నమస్తే సార్, మీ పేరండి?
ప్రేమ్ కుమార్ అండి.
ప్రేమ్ కుమార్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నాది బిజినెస్ అండి, ఇంటీరియర్ వర్క్ చేస్తాను.
ఓకే సార్, మీరు ఎక్కడుంటారు సార్? ఏ నియోజకవర్గం అండి మీది?
గాజువాక.
ఓకే సార్, రాష్ట్రంలో అయితే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. మరికొద్ది రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఇటు తెలుగుదేశం తరపున ఉన్నటువంటి కూటమా లేదంటే వైసీపీ ప్రభుత్వం?
నేను పార్టీ తరపున చెప్పనండి. యాక్చువల్గా ఇద్దరు కూడా హేమహేమీలే. ఈయన చేసిన మంచి కార్యక్రమాలు ఉన్నాయి, మన జగన్ గారు చేసినవి ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు చేసినవి కూడా ఉన్నాయండి. అంటే నేను ఏ పార్టీ తరపున మాట్లాడను. నేను అనేది ఏంటంటే ఎవరు వచ్చినా కానీ ప్రజలకి మంచి జరగాలి. అందరికీ తెలిసిందే, కావాల్సింది మెయిన్ ఒకటి ఉచిత వైద్యం, ఉచిత విద్య అండి. ఈ మూడు ఎవరు ఇవ్వగలిగినా సరే అందరికీ మంచి జరుగుతుంది సార్. మిగిలినవన్నీ అందరూ చేయగలుగుతారు. సో నేనైతే పార్టీల తరపున మాట్లాడట్లేదు, ప్రజలకి ఏం జరగాలి, ఏం కావాలనేది నేను నాకు కావాల్సింది కూడా నేను చెప్తున్నాను అనమాట, అంతే.
సరే, ప్రభుత్వం ఏ ప్రభుత్వం తరపు నుంచి ఎప్పుడైనా సంక్షేమ అభివృద్ధి అనేది రెండు ఉండాలి.
అవును,
ఈ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది ఉందంటారా మీ మీ దృష్టిలో?
ఉందండి, అభివృద్ధి ఉంది. అంటే అన్నీ జరిగిపోయాయని చెప్పలేము, అలాగే ఏం జరగలేదని చెప్పలేమండి. సో ఎవరు వచ్చినా సరే అన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చేయలేదు సార్. సో అలాగని జగన్ గారు చేసినవి ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు చేసినవి ఉన్నాయి. అంటే నేను ఎవరికి వ్యతిరేకని కదా, అలాగని ఎవరికి సపోర్ట్ కాదండి. నేను పార్టీ వైపు నేను మాట్లాడట్లేదు.
సరే, మీరు అన్నట్టుగా ఎవరు వచ్చినా కానీ చేయాల్సింది హండ్రెడ్ పర్సెంట్ చేయలేరు అంటున్నారు. కానీ గత ప్రభుత్వాలు చేసినట్టయితే కంటిన్యూ చేయాలి కదండి.
అవును
మరి ఇంతకుముందు రాజశేఖర రెడ్డి చేసిన చంద్రబాబు కంటిన్యూషన్, చంద్రబాబు చేసిన ఆయన కంటిన్యూషన్ జరిగింది.
అవును, అది కొంచెం మానే కొన్ని చాలా వరకు మానేశారండి.
మరి ఈ ప్రభుత్వంలో కంటిన్యూషన్ చేశారా?
అంటే అదే కొన్ని ఉన్నాయి చెప్తున్నాను, పర్సనల్గా తీసుకోకూడదండి. ఏదైనా పొలిటికల్ అన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒకరు మంచి చేశారంటే అది కంటిన్యూ చేయాలి. వాళ్ళు చేసింది నేను ఎందుకు చేయాలనేది మాత్రం అది తప్పండి, అలా చేయకూడదు. సో ప్రజలకు మంచి జరుగుతుందంటే ఖచ్చితంగా అది కంటిన్యూ చేసి తీరాలండి. నా వరకు నేను చెప్తున్నాను.
సార్, మీది ఉత్తరాంధ్ర ప్రాంతం. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒక క్యాపిటల్ అన్నారు, ఒప్పుకున్నారు అప్పుడు, ఇప్పుడే మూడు అంటున్నారు. మీ దృష్టిలో ఒక క్యాపిటల్ బెటర్ అంటారు, మూడు కావాలంటారు?
నా దృష్టిలో అయితే వికేంద్రీకరణ అని చెప్పి జగన్ గారు చెప్పారండి. అది ఎలాగుంటుందో తెలియదు మనకి. ఇప్పటివరకు తెలిసిందైతే ఒకటే క్యాపిటల్ ఉండేది, ఒకటే ఉంటేనే అందరికీ న్యాయం జరుగుతుంది, అంటే అందరికీ కన్వీనియంట్గా ఉంటుంది. సో ఒక దగ్గరికి వెళ్తే అందరికీ పనులు అవుతాయి. సో నేనైతే ఒకటే ఉంటేనే బెటర్ అని అంటాను అండి.
ఓకే సరే, యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఇంతకుముందు IT మినిస్టర్గా చేసినటువంటి అమర్నాథ్ గారు ఆ సమ్మిట్లో పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్ రాష్ట్రానికి వచ్చినాయి అన్నారు. ఇక్కడ ఏమన్నా కొత్తగా పరిశ్రమలు వచ్చి ఉద్యోగాల కల్పన అనేది జరిగిందంటారా?
ఉద్యోగాల కల్పన అయితే అంతలాగేం లేదు, నాకు తెలిసినంతవరకు అయితే ఏం లేదు. చేస్తున్నాం అంటున్నారు, మరి అంత డెప్ డెప్ డెప్త్గా మనకైతే తెలియదు కదండి. ఉద్యోగాలు ఎంతవరకు వచ్చినాయి అనేది ఓపెన్గా అయితే నాకైతే తెలిసే రాలేదండి.
ఓకే సార్, ఇక్కడ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగబోతోంది, ఆల్రెడీ చాలా వరకు అడుగులు పడినాయి అంటున్నారు. పోర్టు కూడా అదానికి ఏదో పరం చేశారు గంగవరం అంటున్నారు. సో వీటన్నిటిని అడ్డుకోవాలంటే పార్లమెంట్లో బలంగా వాణి వినిపించే వాళ్ళు కావాలి.
అవును,
ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఈ క్వశ్చన్కి అయితే ఖచ్చితంగా ఆన్సర్ చెప్పండి. బెస్ట్ ఎవరు అనుకుంటున్నారు, బొత్స ఝాన్సీ గారా లేదంటే భరత్ గారు అనుకుంటున్నారు?
భరత్ గారే బెటర్ అండి. ఎందుకంటే లోకల్గా ఆయనకి అన్నీ తెలుసు. ఆయనకి మనకి అంటే మన ప్రజలకి ఏం కావాలనేది భరత్ గారు తెలుసుకోండి, భరత్ గారు అయితే న్యాయం చేయగలరని అనుకుంటున్నాను అండి.
సో పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్లు, కొత్త కంపెనీలు ఏమైనా కనిపిస్తున్నాయా మీకు? మీరు తిరుగుతూ ఉంటారు కదా, చాలా ప్రాంతాలు వర్క్ చేస్తూ ఉంటారు, కొత్తగా కంపెనీలు రావడం ఇలాంటివి ఏమైనా చూసారా మీరు?
అవును. అవును. అంతగా ఏం లేవండి, కొత్తగా వచ్చినైతే ఏం లేవండి, నాకు తెలిసినంతవరకు ఏం రాలేదు. పాతవి ఉన్నాయి, కొత్తవి వస్తాయని చెప్తున్నారు కానీ ఇంతవరకు అయితే వచ్చినట్టు ఏం కనపడలేదు.
ఓకే. సో ఇక్కడ హెరిటేజ్ సైట్స్ ఉన్నాయి కదా సార్, ఎర్రమట్టి దిబ్బలు వాటిని తవ్వేశారు అంటున్నారు, ఋషికొండ గుండు కొట్టారు అంటున్నారు. మీకు ఎలా అనిపించింది ఆ ప్రాంతాన్ని చూసినప్పుడు?
బాధాకరమే కదండి, మనకి ఎప్పటి నుంచో వస్తున్న ఆస్తులు అవి. అందరికీ ప్రజలకి సంబంధించిన ఆస్తులు, గవర్నమెంట్ ఆస్తులు అంటే ప్రజలవే కదండి. మీరు వాటిని అలాగే ప్రైవేటీకరణ చేయడం అనేది కరెక్ట్ కాదండి.
సో మీ దృష్టిలో ఏంటంటే అభివృద్ధి సంక్షేమం ఉండాలి. ఈ ప్రభుత్వం ఏంటంటే పథకాలు ఇస్తుంది కానీ డెవలప్మెంట్ విషయంలో కొంచెం తక్కువ అంటారు, అంతేనా?
అవునండి, అవును.
Thank you sir.